హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆకార ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నానండి. ఈ స్టోర్ నుంచి ఏంటంటే కంప్లీట్ ఫ్యాబ్రిక్స్కి సంబంధించినటువంటి స్టోర్ ఉంటుంది. డిజైనర్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఉంటుంది అనమాట. మనకి డైలీ వేర్కి సంబంధించిన ఫ్యాబ్రిక్ ఉంటుంది. డిజైనర్ లెహెంగాస్ కానీ శారీస్ కానీ సెట్ చేసుకోవడానికి అవసరమయ్యేటువంటి ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. వీళ్ళు మార్కెట్ సప్లయర్స్ అండి, హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనందరి కోసం రిటైల్లో సింగిల్ మీటర్ కూడా, సో ఒక్క మీటర్ కావాలి అన్నా కూడా ఇస్తారనమాట. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, చాలామందికి ఈ స్టోర్ గురించినటువంటి ఐడియా అయితే ఉంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి డిజైనర్ ఫ్యాబ్రిక్ చాలా కొత్త డిజైన్స్ చాలా రకాలు వచ్చేసాయి. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీరు ఈజీగా స్టోర్కి కూడా విజిట్ చేసేయచ్చు. మనకి సొసైటీ కంచి షాప్ ఉన్నటువంటి లేన్లోనే వీళ్ళ స్టోర్ కూడా ఉంటుందండి, ఆకార ఫ్యాబ్రిక్స్ అనమాట, సికింద్రాబాద్. సో డెఫినెట్గా విజిట్ చేసేయండి. అండ్ ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, కొత్త కొత్త వెరైటీస్ ఏమి వచ్చాయి, అవన్నీ కూడా చూద్దాం. పద ఫస్ట్ వన్ స్టార్ట్ చేద్దాం. ఇదైతే మంచి పర్పుల్ కలంకారీతో ఉంది. ఏంటండి ఇది ఫ్యాబ్రిక్ మనకి?
ఇది అందరికీ నమస్కారం అండి. Welcome to Akara fabric store. మనం హోల్సేల్ ఇంకా రీటైల్ స్టోర్ సికింద్రాబాద్లో, సొసైటీ కంచికి స్ట్రీట్లో. ఇది మొత్తం ఇప్పుడు మనం గణేష్ చతుర్థికి డిజైన్ సంబంధించి ఇది మొత్తం కలంకారీ ప్రింట్ అండి. Kalamkari print with full lace work.
ఇది
దీంట్లో మీరు చూస్తే మనం ప్రింట్ మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. దీంట్లో కూడా బూటీస్ వస్తాయి అక్కడ కూడా.
ఇక్కడ కూడా వర్క్. ఇది మంచి పెద్ద పన్నా ఉంది, లెంత్ కూడా
అన్ని పెద్ద పన్న, లెంత్ కూడా పెద్ద పన్న అండి. సారీస్కి తీసుకోవచ్చు, లెహంగాస్కి, కుర్తాలకి. 395 rupees metre.
Metre 395 rupees per metre.
Metre 395 per metre. ఇప్పుడు మా పిల్లలు మీకు కలర్స్ కూడా చూపెడతారు దీంట్లో, చూడండి.
ఎల్లో, లావెండర్ వచ్చింది, ఆఫ్ వైట్, పింక్, ఎల్లోలోనే మస్టర్డ్ షేడ్ అనమాట. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఆరెంజ్ కాబట్టి ఆరెంజ్లో కూడా తీసుకున్నారు.
ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతుంది కదండి లేడీ మన wife and husband outfits, couple outfits.
అవును, ఆ విధంగా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఇది కూడా ఈజీగా పేరప్ అవుతుంది. ఒకసారి వైట్ కూడా ఓపెన్ చేసి చూపెడతాం, మీరు చూడండి. అంటే డిజైన్ ఎంత క్లియర్గా ప్రింట్ బాగా వచ్చిందో చూపెడతాము. 395 రూపీస్ మీటర్. హోల్సేలర్స్కి ఇంకా మీకు బల్క్లో కావాలన్నా కూడా విజిట్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఎట్లా ఉంటుంది, మనం వాళ్ళకి స్పెషల్గా కూడా మనం చేయగలుగుతాం రేట్స్. ఇది చూడండి,
లెహంగాస్ కమ్ మనకి కుర్తాస్.
లెహంగాస్కి, సారీస్కి, కుర్తాకి. నెక్స్ట్ మీకు పైతానీ చూపెడతాం మేడం. ఇప్పుడు అందరు ఇప్పుడు పైతానీ పైతానీ ఉంది కదా, పైతానీలో మనం ప్యూర్ తెప్పించినాం మనము. దీంట్లో ఇప్పుడు పైతానీలో మనం 2 డిజైన్స్ తెప్పించినాం, కలర్స్ కూడా ఉంటాయి. ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ with Paithani with cut work lace.
ఇది ఎట్లా మన ఇది నార్మల్, ఇది మన నార్మల్ అంటే ఇది అథెంటిక్ పైతానీ డిజైన్ అంటారు కదా, old style Paithani design style వస్తుంది మనకి.
అదే మునియా ఆల్ ఓవర్లో ఇస్తూ మనకి త్రిబుల్ మునియా ఇచ్చి ఇక్కడ కట్ వర్క్.
ఇది మునియా బార్డర్ స్టైల్. ఇది 450 rupees metre madam.
ఇందులో ఇది మంచిగా గేరా పెట్టించుకొని లెహంగా డిజైన్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. 450 rupees per metre.
450 rupees metre. దీంట్లో కస్టమర్స్కి మనం ఇది లెహంగా తోటి దుపట్టా కూడా మనం సెట్ చేసిస్తాం. దుపట్టా మనకు తాన్లా కావాలంటే తాన్లా, లేకపోతే రెడీమేడ్ దుపట్టా కావాలన్నా కూడా మనం సెట్ చేసిస్తాం.
ఆహా, విడిగా కూడా కావాలంటే దుపట్టాస్ కూడా విడిగా దుపట్టాస్ ఉంటాయి, వేరే ఫ్యాబ్రిక్ కూడా వీటికి దుపట్టా సెట్ చేయమన్నా చేస్తారండి.
అవైలబుల్ కూడా ఉంటాయి.
ఈవెన్ బ్లౌజ్ కావాలన్నా కూడా సెట్ చేస్తారు.
అవును madam,
450 rupees per metre.
450 rupees per metre. ఒకసారి రెడ్ కూడా ఓపెన్ చేస్తాం, మీరు చూడండి డిజైన్ ఎంత క్లియర్గా వచ్చిందో.
ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మనం పే చేయాలి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం. బల్క్లా కస్టమర్ తీసుకుంటే మేము కొరియర్ చేసేస్తాం. ఎవరైనా హోల్సేలర్స్ ఇట్లా ఏమైనా డిస్ట్రిక్ట్ అన్న ఎక్కడన్నా ఉంటే మేము కొరియర్ చేసేస్తాం.
ఆహా,
మీకు ఇంకొక మోడల్ పైతానీలో చూపెడతాం. ఇప్పుడు పైతానీలో చూపెట్టింది మునియా బార్డర్ కదా, ఇప్పుడు మేము చూపెట్టేది పైతానీ విత్ బూటీ, అంటే పైన బూటీ వస్తుంది, కింద కట్ వర్క్ లేస్ కామన్, కానీ డిజైన్ డిఫరెంట్ అండి, కొంచెం హెవీగా కనిపించేటట్టు. దీంట్లో కూడా మేము కలర్స్ చూపెడతాం.
పైతానీలోని సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ మనకి బార్డర్ అంతా కూడా ఇట్లా డిజైన్ చేశారు చూడండి. దీనికి కూడా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది కూడా 450 rupees metre madam. 450 only for colours of life. లేకపోతే మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు రేట్ ఎంత ఎక్కువ ఉంటుందో దీన్ని.
కలర్స్ కూడా బాగున్నాయి. కొన్ని లైట్ కలర్స్ వచ్చినాయి, కొన్ని dark colours.
Dark colours for example 450 rupees metre.
450 rupees per metre.
ఇది ఓపెన్ చేస్తారు మా పిల్లలు చూడండి. ఈ కలర్ ఎంత బాగుంది చూడండి, పింక్ కలర్. దానిపైన దుపట్టా కూడా చూడండి.
ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది కూడా పైతానీ దుపట్టా,
ఆహా, సెపరేట్గా దుపట్టా ఉంది ఇప్పుడు మీ దగ్గర.
సపరేట్గా దుపట్టా కూడా ఉంటుంది మన దగ్గర. దుపట్టా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ దుపట్టా. ఇది 1000 పైతానీ దుపట్టా
1000 అంతే. ఎంత బాగుందో అసలు 1000 రూపీస్కి. దానికి కూడా కరెక్ట్ అసలు మ్యాచ్ అయింది, బాగుంది.
మ్యాచ్ అయింది
మునియా ఉంది, లేస్ బార్డర్ కట్ వర్క్ ఇచ్చారు, బాగుందండి. 1000 రూపీసే. ఇవే మీరు ఇంకా బయట చూడండి ఇలాంటి దుపట్టాస్ ఎంత కాస్ట్ ఉంటాయో.
1000 రూపీస్. ఇది ఇంకా 2 అండ్ ఇది 2.5 మీటర్ కట్ వస్తుందండి దుపట్టా ఇది. ఇప్పుడు లెహంగాల మీకు ఇంకొక ఇది ఫోర్త్ వెరైటీ వచ్చేసి ఫెండీ సిల్క్. ఇది ఫెండీ సిల్క్ విత్ మొత్తం ఇట్లా మల్టీ కలర్డ్ బార్డర్ విత్ మొత్తం ఇట్లా కడదానా వర్క్ వస్తుంది. మీరు ఇట్లా చూస్తే దీంట్లో కలర్స్ కూడా మేము చూపెడతాము. దీనికి మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ సెల్ఫ్లా కుట్టించుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్లో కూడా కుట్టించుకోవచ్చు. ఓన్లీ 450 రూపీస్ మీటర్ అండి ఇది
450 rupees per metre.
Per metre.
ఇది కూడా లెహంగాలకి సూపర్ ఉంటుంది. ఇంకా
లెహంగాస్కి, సారీస్కి మల్టీపర్పస్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఫెండి కాకుండా ఇప్పుడు ఇంకోటి మార్కెట్లో ఇప్పుడు టిష్యూ క్రేజ్ ఇంకా మనకి అడుగుతున్నారండి కస్టమర్స్. కానీ అప్పుడు మీరు లాస్ట్ దసరాకి చూస్తే టిష్యూ 700-800 రూపీస్ మీటర్ ఉండే. ఇది మన కస్టమర్స్ కోసం సేమ్ అదే క్వాలిటీలో ఇంకా డిజైన్ కూడా ఇంప్రూవ్ చేసి ఈ పీకాక్ని చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుంది. ఆల్ ఓవర్ ఇట్లా కర్దానా వర్క్ కూడా చేపించినాం.
అవుట్లైన్ అంతా
ఓన్లీ 695 రూపీస్ మీటర్ ఇది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, అన్ని బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇప్పుడు మీరు లెహంగా రేంజ్ మన దాంట్లో చూస్తే కూడా మనకి లైట్ నుంచి డార్క్ వరకు ఉంటుంది.
ఓకే.
లేదు కొన్ని ఎక్స్ట్రా కలర్లు కొందరు ఇట్లా మన మ్యాచింగ్ కలర్స్ ఉంటే డయబుల్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటే మనం డై కూడా చేపించేస్తాం కస్టమర్కి పట్టి.
ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ.
ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది.
డైబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఇంకా వేరే చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు.
అవును అవును. ఇప్పుడు మీరు చెప్పండి ఏదో ఓపెన్ చేయమంటారు, మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
అన్నీ బాగున్నాయి.
ఇది చూడండి, ఈ కలర్ డిఫరెంట్, దీంట్లో వైట్ కూడా ఉంది.
గ్రీన్ చూద్దామా?
ఇది చూడండి గ్రీన్. మీరే చెప్పండి ఎట్లుంది కలర్.
బాగుందండి.
ఇంకా మీరు బూటీస్లలో కూడా చూస్తే మనము డిఫరెంట్గా మల్టీ కలర్ చేయించాం, సెల్ఫ్ చేయించాం, కాంట్రాస్ట్గా చేయించాం.
అది కూడా వర్క్
అంటే ఇక్కడ మనకి ఏదైతే థ్రెడ్ యూజ్ చేసినామో దీంతో ప్రకారం కూడా మనం ఇక్కడ చేసినాం.
అదే.
ఇప్పుడు మీ 695 మీటర్ అండి, 5 మీటర్.
ఎంతండి కాస్ట్? 695
ఇది వచ్చేసి ఇది ఎక్స్క్లూజివ్ పీస్ అండి.
రూపీస్.
ఇది మనకి 650 రూపీస్ మీటర్, డయబుల్.
ఆహా,
అంటే ఎక్కువ ఇదే కలర్, ఏ కలర్ అంటే ఆ కలర్ అయితే ఎక్కువ ఇదే కలర్ పోతుంది.
ఏ కలర్ కావాలంటే ఆ కలరు.
ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో మనం ఎలిఫెంట్ అమ్మినాము ఒకసారి అని చెప్పేసి మళ్ళీ కలర్స్ తెప్పియలేదు.
ఇక్కడ కూడా పిచ్ why.
మొత్తం ఇట్లా స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ మీకు ఇట్లా కూడా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఇప్పుడు
మీరు ఇట్లా చూడండి, మ్యాచ్ అయిపోతుంది.
ఇది కూడా ఇది మ్యాచ్ అయిపోయింది దుపట్టా లెహంగాకి. ఇట్లా ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
మీరు దీంట్లో చూడండి, దీనికి ఇట్లా కాంట్రాస్ట్ మనం రెడ్ కూడా వేసుకోవచ్చు.
రెడ్ అయినా బాగుంటుంది.
దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఆఫ్ వైట్ అట్లా లెహంగా కుట్టించుకొని ఇంకా దుపట్టాలు 2-3 మార్చినా కూడా కొత్త లుక్ వచ్చేస్తుంది.
ఇట్లా దుపట్టా వేసుకోవచ్చు అండి.
650 మీటరా?
అవునండి, 650 మీటర్. ఇది కూడా చూడండి, ఇది మొత్తం ఇట్లా ఇది ప్యూర్ బనారస్ అండి. బనారస్లో మీనాకారి బూటీ డయబుల్, కొందరికి వైట్, ఎందుకంటే మీనాకారి బూటీ ఇట్లా మల్టీ కలర్డ్ ఉంటుంది కదా, ఇది మొత్తం థ్రెడ్ వర్క్ డయబుల్ బూటీ ఇది.
వైట్ కలర్ వచ్చింది.
దీంట్లో కానీ ఒకటి ఏంటంటే కస్టమర్స్కి దీంట్లో ఎనీ లైట్ కలర్ కూర్చుంటుందండి. మనం డార్క్ వేస్తే ఏమైపోతుందంటే ఈ కలర్స్ కూడా మనకి డార్క్ షేడ్ అయిపోతుంది.
అవును.
సో లైట్ కలర్స్ పర్ఫెక్ట్గా బాగా మంచిగా సూట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఇది సూపర్ ఐటమ్ అండి. ఇది చూసానికి ప్యూర్ ఉంటుంది కానీ only 250 rupees metre,
250 rupees.
250 rupees metre, tissue with border, saris, lehengas, frocks, multipurpose. ఇట్లా మేము కలర్స్ కూడా చూపెడతాము.
ఇంకొకరికి ఎవరైనా ఫ్యాబ్రిక్ స్టోర్ ఇట్లా ఏమైనా ఓపెన్ చేయాలి ఇట్లా ఏమైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. మన దగ్గర 50 రూపీస్ నుంచి 600-700 రూపీస్ వరకు మనం సెట్ చేసిస్తాం.
ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటాయి.
ఫైవ్. ఇప్పుడు నెక్స్ట్ మీకు బనారస్ది లెహంగా వెరైటీ చూపెడతానండి.
ఓకే.
దాని తర్వాత సారీస్ చూపెడతాను మీకు నేను. బనారస్ లెహంగా అండి, బనారస్ ఫ్యాన్స్ ఇంక్ ఉన్నారు మన దగ్గర. ఒకసారి కలర్ ఓపెన్ చేసి చూపెడతాము చూడండి. Only 450 rupees metre
ఎంత బాగుందో క్వాలిటీ, బాగుంది చాలా.
క్వాలిటీ. ఇది ఈ కలర్ కూడా చూడండి. దీంట్లో ఇంకో ఒకప్పుడేమో dark colours, red, bottle green, pink, magenta.
అట్లా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు.
ఇప్పుడు ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. చూడండి
బనారస్ చీరలకి ఎంత క్రేజ్ ఉందో బనారస్ లెహంగాస్కి కూడా అంతే.
ఫ్యాబ్రిక్ చోటు ఇస్కా తోడా బ్లౌజ్ మ్యాచింగ్ దీనికి చూడండి.
ఎంత అన్నారు ఇప్పుడు price?
దీనికి 450 rupees metre.
450 rupees per metre
మేము దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తాం, మ్యాచింగ్ దుపట్టా కూడా మేము ఇచ్చేస్తాం.
సెట్ చేస్తారు.
ఇది చూడండి, ఇది లెహంగా, ఇది బ్లౌజ్.
బ్లౌజ్, దుపట్టా ఇందాక మీరు ఆ మునియా కూడా ఇందాక పర్పుల్ చూపించారు కదా.
మునియాల ఇప్పుడు మీకు ఏదైతే చూపెట్టినామో దాంట్లో మా దగ్గర ఇంకా 10-15 కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే,
మీకు దీంట్లోనే ఇప్పుడు వేరే వేరే ఫ్యాబ్రిక్లో మీకు నేను చూపెడతాను.
ప్యాటర్న్ ఇది సెట్ చేసుకోవచ్చు.
ప్యాటర్న్ చూడండి, ఇది చూడండి షిమర్ జార్జెట్ దుపట్టా. ఇది అన్నిట్లలో కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు దీనికి సెట్ అయ్యేటట్టు చూపెడుతున్నాం. Dupatta is only 750 rupees dupatta, 2.5 metre వస్తుంది.
ఓకే.
ఇప్పుడు దుపట్టా కూడా ఇది 4 సైడ్ బార్డర్ వస్తుంది madam. 4 side 2.5 metre cut, only 750 dupatta, 450 rupees. Perfect combination అండి. మీరు అమ్ముకునేటోళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. రీటైల్లో కావాలన్నా మేము కట్ చేసి 1 మీటర్ అయినా కొరియర్ చేసేస్తాం మేము. ఇప్పుడు నేను మీకు చూపెట్టేది బ్లౌజ్ వెరైటీ అండి. ఇది బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, at the same time long frock కూడా కుట్టించుకోవచ్చు.
ఆహా,
950 rupees metre.
950 rupees per మీటర్, మొత్తం వర్కే క్లాత్
చూడండి ఆల్ ఓవర్ ఫ్రాక్ కుట్టిస్తానైతే బెస్ట్ అండి, చాలా అల్టిమేట్ లుక్ వస్తుంది.
బాగుంటుంది.
మీరు ఇక్కడ వర్క్ కూడా చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది, నీట్ ఫినిష్డ్ వస్తుంది. మల్టీపర్పస్ బ్లౌజ్కి వేసుకోవచ్చు, లెహంగాకి. దీంట్లో కలర్స్ చూడండి,
ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్.
8 అట్లా 8-10 కలర్స్ అయితే ఉన్నాయి. ఎంత అన్నారు మీరు?
950 rupees metre.
950 rupees per metre.
ఇప్పుడు మీకు ఇంకొన్ని బ్లౌజెస్ మేము చూపెడతాము. ఇవి ఇక్కడ మేము ఇక్కడ ర్యాక్లకెళ్ళి మేము చూపెడతాము, మీరు ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా చూడండి బ్లౌజెస్కి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి 600, 750, 850, 950 రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి కూడా మల్టీపర్పస్ బ్లౌజెస్. చూసానికి ఇది ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. ఇది మనకి ఇది ఓన్లీ 475 రూపీస్ మీటర్.
ఆహా,
ఇది కూడా మనం లెహంగా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాస్ట్గా ఇది మన పిల్లలకి అన్న పెద్దవాళ్ళకన్నా అది యోక్ పార్ట్కి తీసుకొని ఇది ఇట్లా లెహంగాకి, లేకపోతే శారీకి తీసుకొని బ్లౌజ్కి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
అవును, అట్లా కూడా బాగుంది. అవును,
దీంట్లో కలర్స్ చూడండి, వైట్ ఉంది, Rin blue, pink, yellow, dark lavender, green, light lavender. ఇప్పుడు దీంట్లో కూడా చూసుకోండి కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇవి బ్లౌజెస్ అండ్ సారీస్, మన ఫ్రాక్స్ కూడా యూజ్ చేయొచ్చు.
ఫ్రాక్స్ అట్లా ఏమైనా డిజైన్
మనం రీటైల్ చేస్తాం, హోల్సేల్ కూడా చేస్తాం, రెండు చేస్తాం.
రెండు డీల్ చేస్తారు మీరు.
ఇప్పుడు మీకు నేను సారీకి వెరైటీ చూపెడుతున్నాను. ఇది కొత్త ఫ్యాబ్రిక్ మార్కెట్లో.
ఆహా, ఓకే.
ఇది టిష్యూ నెట్ అండి. సాఫ్ట్ ఉంటుంది, షైనీ కూడా ఉంటుంది. Only 195 rupees metre, just 195 rupees metre.
Just 195 rupees metre.
దీంట్లో మీకు కలర్స్ చూపెడతాము. మీరు బ్లౌజ్కి కూడా మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్లౌజ్ ఉంది, దీనికి ఇట్లా పేరప్ చేసుకోవచ్చు.
ఇది చీర, అది బ్లౌజ్లా చేసుకోవచ్చు.
ఇది చీర బ్లౌజ్ లెక్క చేసుకోవచ్చు, ఫ్రాక్ లెహంగా లెక్క చేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఇంకొక 20-30 ఆప్షన్స్ ఉంటాయి. ఇది శాంపిల్కే చూపెడుతున్నాం.
ఆహాహా.
ఇది చూడండి, ఇంకొక కలర్స్ చూపెడుతున్నాం.
వీటిలో కలర్స్ 195 రూపీస్ మీటర్ అండి.
195 rupees metre. ఇప్పుడు ఎస్, ఇప్పుడు మీరు చూడండి.
కలర్స్ కూడా డిఫరెంట్ వచ్చినాయి ఇవి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ త్రీ కలర్స్, ఈ త్రీ కలర్స్ చూడండి, డిఫరెంట్. ఆ కలర్ ఏందో మనం చెప్పలేము.
అవును, రెగ్యులర్గా చూసేవి కావు.
అది ఇట్లా టూ టోన్ డిఫరెంట్గా బాగుంటాయి ఇవన్నీ.
అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ ఇవి ఏవైనా వీటికి మ్యాచ్ అయిపోతాయండి బ్లౌజ్లకి. ఇంకా ఆప్షన్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఇప్పుడు చూడండి, ఇది సారీ కన్నా ఫ్రాక్ కన్నా తీసుకొని ఇది బ్లౌజ్
అవును, అసలు కలర్ డిఫరెంట్ ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది, మనం డిజైన్ చేయించుకున్నది.
డిఫరెంట్ అండి. 195 rupees metre.
ఇప్పుడు అది ఎంత మీటర్ అండి బ్లౌజ్ది?
ఇది మనకి 950 రూపీస్ మీటర్ అండి.
ఆహా. కానీ ఇట్లా ఒక్కటి ఉంటే చాలా వాటికి మ్యాచ్ చేయొచ్చు.
ఇది మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇంకొక కొత్త ఫ్యాబ్రిక్. ఇది షిమ్మర్ బట్ట. ఇది కూడా మనకు ఓన్లీ 195 రూపీస్ మీటర్.
దాంట్లో కూడా కలర్స్ ఉంటాయా?
దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది కూడా 195 రూపీస్ మీటర్. మీరు చెప్పండి, ఏదైనా కలర్ సెలెక్ట్ చేయండి, బ్లౌజ్ మేము పెట్టి చూపెడతాం.
కలర్ అంటే ఇది ట్రై చేద్దాము, ఇది కొంచెం కొత్తగా ఉంది కదా.
ఇది చేసామా, తీయండి. కూల్ కూల్. ఇది 195 రూపీస్ మీటర్. ఇది వచ్చేసి 475 రూపీస్ మీటర్.
బ్లౌజ్కి సెట్ చేయొచ్చు.
బ్లౌజ్ సెట్ చేయొచ్చు. ఇప్పుడు మీకు ఇంకా కాస్ట్లీ బ్లౌజ్ కూడా చూపెడతాం మేము 975.
ఇది అది కూడా మ్యాచ్ అవుతుందండి.
అది కూడా చూడండి, ఇది కూడా మ్యాచ్ అవుతుంది
చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనం ఎట్లా కావాలంటే అట్లా.
మేడం. మీరు స్టోర్కి విజిట్ చేసినా మనకి ఆప్షన్స్ ఎక్కువ ఉంటుంది. Wholesalers are really very welcome. ఇది ఆప్షన్ చూడండి.
అవును, బొటిక్స్ వాళ్ళు తీసుకోవచ్చు బల్క్లో.
ఇప్పుడు బొటిక్స్ వాళ్ళు, ఎస్, బొటిక్స్ వాళ్ళకి డయబుల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఎన్నో ఎన్నో మంత్స్కి నడుస్తున్న ఫేమస్ ఫెండీ సిల్క్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. ఫెండీ సిల్క్ అయితే 175 రూపీస్ మీటర్.
ఆహా, ఓకే.
ఇది ప్యూర్. దీంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు మనం రెగ్యులర్ కలర్స్ అప్పుడు అమ్మినాము, దీంట్లో ఇవన్నీ ఇప్పుడు న్యూ స్టైల్ కలర్స్, కొంచెం డార్క్ షేడ్స్ కూడా తెప్పించాం ఈసారి.
చూడండి ఎలా ఉన్నాయో కలర్స్ అయితే. 175 అండి.
ఓన్లీ 175 రూపీస్ మీటర్ అండి. ఇప్పుడు మీకు నేను మీకు ఇట్లా బ్లౌజ్ వెరైటీ చూపెడతాము. బ్లౌజెస్ అయితే మన దగ్గర కామన్గా ఉన్నాయండి.
ఆహా.
మన ఇది చందేరి పైన blouse. This is only 220 rupees meter.
ఆహా.
Oh Chanderi blouse other సే Colours చూడు, డోలా సిల్క్ సార్, 220 rupees meter.
Traditional style. Okay.
దీంట్లో మీరు కలర్స్ కూడా చూపెట్టిన అన్నిట్లలో ఒక 10, ఒక 7-8 కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం దసరా కోసం అని, ఎందుకంటే ఇప్పుడు వానలు కూడా ఎక్కువ అయిపోయినాయి, మళ్ళీ మనకు స్టాక్ వస్తుందో లేదో అని చెప్పేసి తెచ్చి పెట్టాం.
ఆహాహా. ఇవన్నీ 220 rupees per metre.
220 rupees meter. ఇది మన హోల్సేల్లో తీసుకున్నా కూడా బెస్ట్ రేట్ చేయగలుగుతాం. ఇవన్నీ అన్నీ కాదు, మన దగ్గర డోలా సిల్క్ ఉంది, రష్యన్ సిల్క్ ఉంది, మల్బెరీ సిల్క్ ఉన్నాయి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ సార్.
ఓకే.
కింద పైన ఇవి
సో ఒకసారి స్టోర్కి వస్తే అవన్నీ కూడా క్లియర్గా.
ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. ఇది కూడా బనారస్ డిజైన్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇంకొకటి మీకు నేను కలంకారీ అంటున్నారు కదా, కలంకారీ ప్రింట్స్లో నేను చూపెడతాను. ఇక్కడనే చూపెట్టేస్తాను, కొన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి,
ఇవి ఎంత బాగున్నాయో అసలు cloth, rough and tough use చేసేటట్టు ఉన్నాయి.
rough and tough kurta, blouses, saris,
kurtas, అవును, ఈవెన్ టాప్స్ అట్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
మల్టీపర్పస్ అండి.
ఎంత అన్నారండి ఇది?
295 metre Metre.
295 rupees metre. ఇందులో అయితే కలర్స్ బోలెడు బోలెడు అని ఉన్నాయి కలర్స్ చూడండి.
మీరు చూడండి, ప్రింట్ కూడా మనకి బాగా కనిపిస్తుంది దీంట్లో. మీరు ఈ కలర్ ఓపెన్ చేసి చూపెడతాము చూడండి, ఎందుకంటే దీంట్లో చూపెట్టలే కలర్. కొలో
డిఫరెంట్ ఉందండి, అంటే కొంచెం డార్క్ పీచ్ కలర్ ఉంటుంది కదా, కనకాంబరం అట్లా, అది అన్నమాట.
295 rupees meter,
cloth బాగుంది, చాలా బాగుంది క్లాత్. వాష్ చేసినా ఏం అవ్వదు.
multi washing machine wash అండి ఇది. ఇది సిల్క్ పైన ఇట్లా డిజైన్. ఇది మనకి 350 రూపీస్ మీటర్. ఇది వీవింగే, ఇది కూడా మల్టీపర్పస్.
వీవింగే ఇదంతా, సీక్వెన్స్ వచ్చాయి.
ఇంకోటి ఇది గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ చేయించాము సార్ మనం. దీంట్లో కూడా కలర్స్ చూడండి, maroon, jamun,
ఇవి colours.
pink, yellow, light lavender, red, white. ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చే ఐటమ్ మనకి కస్టమర్స్కి ఫేవరెట్ ఐటమ్ ఇది ఆర్గాన్జా పైన ఫాయిల్ అండి. ఇది 195 రూపీస్ మీటర్. దీంట్లో కూడా మేము మీకు కలర్స్ చూపెడతాం.
బాగుంది.
195 rupees meter,
organza, ఇది పెయింటింగ్ లాగా. 195, 195 rupees metre.
195 rupees meter అండి. ఒక 10-15 colours ఉన్నాయి, మీకు మేము చూపెడతాము.
మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇప్పుడు ఇవన్నీ 195 రూపీస్ మీటర్. మీరు ఇది చూస్తేనేమో ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఇది ఓపెన్ చేయి కలర్. ఇప్పుడు ఇంకొక ఐటమ్ ఇది చూడండి. ఇది కూడా 195 మీటర్. ఇది మొత్తం పీకాక్స్ డిజైన్స్ వస్తుంది, జంట పీకాక్. మీకు దాంట్లో same organza fabric.
Same organza fabric, Design ఇందాక ఫ్లవర్స్ ఉంటే ఇక్కడ
ఇది చూడండి, వైట్ పైన ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మనకి డిజైన్.
ప్యారెట్స్.
దీన్ని ఫ్రాక్ కుట్టిస్తే చాలా బాగా వస్తుంది. 195 మీటర్. ఇప్పుడు మనకి గణేష్ చతుర్థి స్పెషల్ కుర్తాలకి మేము ఫ్యాబ్రిక్ చూపెడతాం మేడం.
చాలా మందికి ఫేవరెట్ ఐటమ్ అండి ఇది.
ఫేవరెట్ ఐటమ్.
ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఈ ఫ్యాబ్రిక్తోనే షూట్ చేసాము, ఇంకా ఫుల్ హిట్ అయిపోయింది అనమాట.
అవును,
ఇప్పుడు ఎలాగో వినాయక చవితి కదా, చాలా మంది ఒక థీమ్ లాగా కుర్తాస్ డిజైన్ చేసుకుంటారు.
కుర్తాస్. ఇది 195 rupees metre madam.
195 rupees metre.
195 rupees metre. ఇది కూడా చూడండి, ఇది కూడా 195.
అంటే పిచ్ why design.
ఇది కూడా 195. ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్లకి మీకు కొంచెం పిల్లలకి డిఫరెంట్గా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది కూడా చూడండి.
హల్దీ కూడా.
ఇదేమో సాటిన్ బేస్ పైన చేయించాము.
ఆహా,
మీరు ప్రింట్ చూస్తే ఎంత క్లియర్ ఉందో మీరు చూడండి, మీకు ఐడియా వస్తుంది.
సాటిన్ ఇది ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ మారుతుందండి.
సాటిన్ బేస్.
ఇది
ఇది 250 రూపీస్ మీటర్ అండి.
250 rupees metre satin.
250 rupees metre.
ఇందులో డిజిటల్ ప్రింట్స్ ఇంకా బాగున్నాయి, అంటే పిల్లల కోసం కుట్టించుకోవాలనుకుంటే.
ఇది కూడా పిల్లల కోసం. ఇది కూడా చూడండి, ఎలిఫెంట్ టైగర్ ఎంత క్లియర్గా ఉందో, జిరాఫీ.
అట్లా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది మనకి ఫెండి సిల్క్ పైన మొత్తం థ్రెడ్ వర్క్. ఇది ఇక్కడ ఫోటో చూపెడతాను, ఒక్కసారి క్లియర్గా చూడండి. ఇది 450 rupees metre.
Okay, దీనికి ఏంటంటే కింద వైపున ఇట్లా కట్ వర్క్ ఇచ్చారు, పైన ఇట్లా డిఫరెంట్, అంటే ఇంకా పైన ఏమైనా చేయించుకోవచ్చు మనం డిజైన్ చేయించుకోవాలంటే.
స్కాల్ప్ వర్క్ కూడా వచ్చేసింది. 450 రూపీస్ మీటర్.
పైన ప్లెయిన్ ఇచ్చారు ఇట్లా.
ఇది మొత్తం సారీ పన్నా అండి.
క్లాత్ అయితే బాగుంది.
దీంట్లో కలర్స్ కూడా చూడండి.
ఎంత అన్నారండి price?
450 rupees metre.
450 rupees per metre. ఇంకా దుపట్టాస్
ఇప్పుడు నేను మీకు దుపటాలో కూడా వెరైటీస్ చూపెడుతున్నాను. ప్రోడక్ట్ మీరు అది పైతానీ దుపట్టా అన్నారు కదా, ఇవన్నీ కలర్స్.
1000 అన్నారు కదా మీరు.
ఇది ఓన్లీ 1000 రూపీస్ దుపట్టా. ఇప్పుడు మీకు ఇప్పుడు ఇది ఫెండి సిల్క్ పైన దుపట్టా. ఈ మధ్యలో ఫెండి సిల్క్ దుపట్టా అడుగుతున్నారు కదా అందరూ. ఇది చూడండి, 2.5 మీటర్ కట్. దీంట్లో కలర్స్ ఇస్తున్నాం చూడండి. మనకి దుపట్టాలో ఆప్షన్స్ చాలా ఉంటాయి మేడం మన దగ్గర. మేము ఇట్లా అన్ని చూపెట్టలేం కాబట్టి ఇట్లా చూపెడుతున్నాము. ఇది కూడా చూడండి. ఎక్కువలో చోటు మేడంకు అది కూడా చూడండి, మొత్తం ఇట్లా కోలో ఫుల్ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఈ దుపట్టా ప్రైస్ కూడా ఓన్లీ 950 రూపీస్ దుపట్టా.
ఇది stone work.
Stone work 950 rupees dupatta. మనకి ఇట్లా టిష్యూ దుపట్టాలు కూడా ఉంటాయి మన దగ్గర. మనకి ఈ ప్రస్తుతం టిష్యూ దుపట్టా కూడా మన దగ్గర ఓన్లీ 900 రూపీస్ దుపట్టా. ఇంకా కలర్స్ ఉంటారు, మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు. మీరు లెహంగా తీసుకున్న, బ్లౌజ్ తీసుకున్నా మేము దుపట్టా కూడా మేము సెట్ చేసిస్తాం మేము.
సో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.